సార్
కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే ఇప్పుడు అతిపెద్ద యూనియన్ మీది ఉంది. డ్యాన్స్ మాస్టర్స్ ఎప్పటి నుంచో యూనియన్ 1994 ఎర్లీ ఆల్మోస్ట్ 30 సంవత్సరాల నుంచి ముక్కురాజ్ మాస్టర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి 91 నుంచి.
91
అండ్ ఇప్పుడు ఒక బిల్డింగ్ కూడా మీరు కట్టుకున్నారు. అండ్ సపరేట్ ఒక అసోసియేషనే మీకు ఉంది. ఎందుకు మిమ్మల్ని గుర్తించట్లేదని మీరు ఎప్పుడు క్వశ్చన్ చేయలేదని ప్రొడ్యూసర్?
30 సంవత్సరాలు అండి నా కార్డు, 94 2024 30 years industry.
అవును, అడగలేదండి ఎందుకు గుర్తించట్లేదు ఒక ఆర్గనైజేషన్ మేము ఎంత పెద్దది ఉందనేసి?
ఎవరిని అడగాలి?
ప్రొడ్యూసర్ కౌన్సిల్స్లో మిమ్మల్ని అసలు యూనియన్గానే గుర్తించట్లేదంటే.
ఇది చాలా పెద్ద ఎత్తున ఇండియా వైజ్గా జరుగుతుంది. వాళ్ళకు ఒక CCI act వచ్చింది.
ఓకే
ప్రొడ్యూసర్ అనేవాడు ఎవరు ఎవరితోనే పని చేసుకోవచ్చు అనే దాని మీద వాళ్ళు ఒక యాక్ట్ తీసుకొచ్చింది. ఒక 7-8 సంవత్సరాలు ఇది నలుగుతుంది.
ఓకే
ఇది వేరే పంచాయతీ.
అవును.
దాంట్లో డెప్త్కి వెళ్తే సాయంత్రం అవుతుంది మళ్ళీ. అది CCI act ఒకటి ఉంది అట్లా.
ఓకే.
అంటే ఇప్పటికీ పెద్ద పేమెంట్లు ఈ పుష్ప అని అన్నీ యూనియన్కే ఇస్తున్నారు.
సో ఇప్పుడు
ఈ చిన్న చిన్న పేమెంట్లు మాత్రం ఇన్ఛార్జ్లు పట్టుకొస్తున్నారు. కొంతమంది క్యాష్ 90% క్యాష్ లేదు, ఆ క్యాష్ ట్రాన్సాక్షన్ లేదు.
ఓకే,
మనకు 10 రూపాయలు ఛాయ్ తాగితే కూడా ఎవరు మన జేబులో ఉంటున్నాయి డబ్బులు, టింగ్ టింగే కదా, స్కానరే కదా, డబ్బులు ఎవరు ఇస్తారు?
యూపీఐ చేస్తాం. అవును అవును అవును
నా పేమెంట్ ఏంది ఆ రోజు 46,000 50,000 అంతే, 50,000 లోపలనే.
అవును.
నాకే ఫోన్పే చేశాడు. ఫోన్పే చేస్తే వీళ్ళు ఆల్రెడీ చెప్పున్నారు కదా, మీ ఇష్టం రా, మరి యూనియన్లు ఇవ్వమంటే యూనియన్లు ఇస్తా, మరి పేమెంట్ ఆపితే నాకు తెలియదు, రైట్.
ఓకే.
మళ్ళీ నన్ను అడగద్దు, మీరు పోయి యూనియన్తో ఫైట్ చేసుకోవాలి అని అంటే లేదన్నా మాకు ఇచ్చేసి అన్నాడు. అంటే యూనియన్ కమిషన్ ఎంత కట్ చేసేసి ఎవరు డ్యాన్స్లో వాళ్ళకు డబ్బులు ఇచ్చేసిన 8 మందికి. అంటే నేను ఫోన్పేలో కొట్టిన అన్ని స్క్రీన్ షాట్లు ఉంటాయి నా ఫోన్లోనే ఉంటాయి అన్ని స్క్రీన్.
యూనియన్ కమిషన్ కూడా మీరు కట్టేశారా? కట్టలేదు.
యూనియన్ కమిషన్ యూనియన్ పెట్టేసిన, కట్టేసి మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ కూడా మళ్ళీ మొబైల్ యూనియన్కు సంబంధించిన ఒక మొబైల్ ఉంటుంది మాకు.
ఓకే
ఆ మొబైల్ నుంచి మాకు పేమెంట్ వచ్చిన మెసేజ్లు కానీ, లేకపోతే జనరల్ బాడీ అనౌన్స్మెంట్స్, ఇంకా ఏ 26 జనవరి 15 ఆగస్టు అవన్నీ మనకు మొబైల్ వేస్తాయి, దానికే పెట్టేసిన.
ఓకే.
ఇప్పుడు అందులో ప్రెస్ మీట్లో మాట్లాడిన ట్రెజరర్ మనోహర్ ఏమంటాడు, నాకు అసలు ఇప్పటివరకు తెలియదు తెలియదు అంటాడు. రెండు బ్లూటూత్ వస్తే చూసుకున్నట్ట చెప్పండి,
ఓకే. బ్లూ టిక్ అంటే చూసుకున్నట్టే కదండి, చూస్తేనే బ్లూ టిక్ పడుద్ది.
రెండు చూసుకున్నట్టే కదా. మరి ఎంత పచ్చపాదాలు ఎందుకు ఆడాలి? బిల్ కాపీ పెట్టిన, బిల్ రాసింది, బేటా పేపరు కాపీ పెట్టా.
ఓకే.
యూనియన్కి రావాల్సింది 1430 రూపీస్ అయితే అది TFDD union office అకౌంట్లో వేసా.
అవును.
సరే నేను చెప్పలేదు, ఎవ్రీ మంత్ స్టేట్మెంట్ చేసుకుంటావు కదా, ఈ 1430 రూపాయలు ఎవడు వేసిండు ఇది తెలియదా నీకు? ఆ మాత్రం క్యాషియర్ అంటున్నావు కదా, ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఫండు?
పేరు కూడా వస్తుంది కదా. అవును.
నేను వేయలేదు భయ్, అసలు సాంగ్ పేమెంట్ రాలే, అసలు నేను సాంగ్ చేయలే, కానీ ఎవ్రీ మంత్ అకౌంట్స్ చేస్తావు కదా నువ్వు.
అవును
1430 రూపీస్ నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చూసుకో మరి నువ్వు.
అవును.
అని బుద్ధి లేని మాటలు ఎందుకు మాట్లాడతావు?
అంటే ఇప్పుడు మీ మీద ఇంకా జానీ మాస్టర్ చేసే ప్రధాన ఎలిగేషన్స్ ఏంటంటే చాలామంది డాన్సర్స్కి కార్డ్స్ ఇవ్వడం లేదు అని చెప్పేసి వద్దంటున్నారంట కదా.
నేనా కార్డ్స్ ఇవ్వనివ్వట్లేదు నేనా?
ఆ జానీ మాస్టర్ గారిది కూడా ఏమైనా సారీ రాకేష్ మాస్టర్ గారి కార్డు ఇష్యూలో కూడా తీసేయడానికి కూడా ప్రధాన కారణం సతీష్ అన్నారు.
అరే నేను ఆ రోజు ట్రైలర్ ఉన్నా భయ్.
అవును, అక్కడ ఆ రోజు మీరు ఉండే.
ఇప్పుడు ఇది శ్రీనారాయణ కాలనీ కదా, శ్రీనారాయణ కాలనీలో ఒక మర్డర్ జరిగింది, మీరు ఇక్కడనే ఉన్నారు.
అవును అవును అవును.
మీరు ఈ కాలనీలో ఉన్నంత మాత్రాన ఈ మర్డర్ మీలో భాగమవుతారు మీరు?
ఎందుకు చేస్తారు?
అంటే కాలనీలో ఉన్నంత మాత్రాన మీరు కూడా మీరు అందరు భాగమేనా? హౌ?
అంటే బాడీలో మెంబర్ నేను. ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఒపీనియన్ చెప్పమంటే చెప్తాం అంతవరకే.
అవును.
కానీ డిసిజన్ తీసుకునేది ప్రెసిడెంట్, సెక్రటరీ, కమిటీ మెంబర్స్ అందరు కలిసి. అందులో నాది ఒక ఒపీనియన్ ఉంటుంది.
అవును.
నేను బాడీ మెంబర్నే కదా, నాకేం తెలియదు శుద్ధ పూసని అంటే కూడా తప్పు అవుతుంది మళ్ళీ.
అవును.
కానీ అది మీ కమిటీ మెంబర్లమో ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్ మేము అనుకొని తీసేసింది కాదు. అది జనరల్ బాడీ మీటింగ్లో జరిగింది.
ఓకే.
జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు రాకేష్ మాస్టర్ కార్డు తీస్తున్నాము అని అన్నప్పుడు అక్కడ సపోర్ట్ చేయడం ఏంటండి?
మీరు సపోర్ట్ చేశారండి తీసేయడానికి?
నేను అసలు జరిగిన ఈయనకి మొత్తం జీరో నాలెడ్జ్ అవలగాడు వీడు, వీనికి ఏం తెలియదు, వీనికి చెప్తున్నా కదా, జీరో నాలెడ్జ్ చెప్పిన వాళ్ళు పట్టుకొని మాట్లాడుతున్నాడు వీడు.
ఓకే.
వీడు ఆ మీటింగే రాలేదు, వీనికి ఏం తెలుసు? సరే నేనే తీశాను కార్డు, మరి 10 సంవత్సరాలు పండుకున్నావా? ఎడ పండుకున్నావు? ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అయితేనే యాదకి వస్తున్నాయి నీకు ఇవన్నీ? ప్రెసిడెంట్ అయితేనే యాదకి వస్తున్నాయండి మీకు? 10 సంవత్సరాల నుంచి ఎందుకు అడగలే? నువ్వు అడగలేదు, పక్క పెట్టు. ఆయన ప్రియ శిష్యులు శేఖర్ మాస్టర్ టాప్ కొరియోగ్రాఫర్ కదా, సత్య షోలో టాప్ కొరియోగ్రాఫర్ కదా, టాప్ వాళ్ళిద్దరు వచ్చి అడగాలి కదా యూనియన్ను, అడిగలే మరి?
అవును. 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 అవును.
సరే వాళ్ళిద్దరు కూడా అడగలేదు. యూనియన్లో ఉన్న సీనియర్ మాస్టర్స్ ఉన్నారు చూడండి చాలామంది, ఆ మాస్టర్స్ అందరూ కూడా రాకేష్ మాస్టర్ ఫ్రెండ్సే కదా.
అవును. అవును.
వీళ్ళందరూ ఉండగానే కదా జనరల్ వాళ్ళు డిసైడ్ అయింది అది.
అవును.
సతీష్ ఒక్కనే ఎందుకు అడుగుతున్నావు అంటే ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళు అందరిని అడగవచ్చు కదా.
అవును.
ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళందరినీ రాకేష్ మాస్టర్ కార్డు తీస్తున్నా మీరు అందరూ ఏం చేస్తున్నారని చెప్పి వాళ్ళని అడగవచ్చు కదా, నన్ను ఎందుకు అడుగుతున్నావు? టార్గెట్ చేసిండు నన్ను అంతే. ఇంకా అన్ని పిచ్చి మాటలు ఇవన్నీ.
అవును. అంటే ఆయనకేం తెలియదు, ఆయన ఏం చదువుకోలేదు అంటున్నారు. మీరేం చదువుకున్నారు సార్?
నేను డిగ్రీ చదువుకున్నాను సార్.
డిగ్రీ.